ఓ ఓ ఓ చిన్ని ఓ చిన్ని ఓ చిన్ని. స్టే టాలహాసీ వచ్చినాము. ఇక్కడ నా ఫియాన్సేకి ఫ్లోరిడా సెనెట్లో జాబ్ వచ్చింది. కానీ స్టే ఎట్ హోమ్ డాడ్, ఇప్పుడు కొన్ని రోజులు నేను స్టే ఎట్ హోమ్ డాడ్, ఎందుకంటే వీడిని చూసుకోవడానికి ఇంకా వర్క్ చేసుకుంటూ వీడిని చూసుకోవడం కష్టము. కొంచెం ఇండియా నుంచి, అంటే ఇండియా నుంచి ఇప్పుడు హెల్ప్ లేదు. ఇంకా అక్కడ కొంచెం పనులతో వాళ్ళు బిజీ ఉన్నారు కాబట్టి. కానీ అన్నిటికంటే కష్టమైంది ఇప్పటివరకు నేను చేస్తున్నది, ఇంట్లో ఉండి పిల్లగాన్ని చూసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది. వేరే వాళ్ళు అంటే ఇక తెలుసులే, ఇక అంటే అమ్మాయిలు ఎన్నో ఏండ్లని చేస్తారు అంటే ఇక ఆడవాళ్ళు. కానీ స్టే ఎట్ హోమ్ డాడీ ఇది ఒక లైఫ్. సో వర్షం పడుతుంది. ఇంట్లో దింపొచ్చిన మా ఆమెని. యూట్యూబ్ వీడియోలు చేయాలన్నా కష్టమే. ఏం చేస్తాం మనం, ఎందుకు మనం లైఫ్ చూపించాలని అనిపిస్తుంది. కానీ ఇంకా కొత్త జీవితంలో పుట్టకోటి కోసము కోటి విద్యలు అన్నట్టు ఏదో ఒకటి చేసి చేయాలి కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా వీడిని చూసుకుంటా వేరే పనులు చేసుకోవాలంటే కొంచెం కష్టమే. వేరే ఏ జాబ్ చేసుకోవాలన్నా ఇప్పుడు ఎవరిని నమ్మలేము పిల్లలతోటి. కానీ ఒక బాక్సింగ్ జిమ్ ఇక్కడ దగ్గరలో ఒక బాక్సింగ్ జిమ్ కనిపించింది. సో ఈరోజు ఈవినింగ్ వెళ్ళి కనుక్కుంటా వాళ్ళ దగ్గర ఎట్లుంటుంది ఏంది అని. సో అది ఎక్సైటింగ్. ఎక్కడికి పోయినా మన కళని మాత్రం వదలొద్దు కదా. నాకున్నది అదొకటే కళ.